గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక కాంట్రవర్సీ వీడియో సంచలనంగా మారింది. చాలా మంది ఆ వీడియో పైన నెటిజన్లు మండిపడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి హీరోలు, అట్లనే సినిమా యాక్టర్లు కూడా మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్. అంతెందుకు పొలిటికల్ వర్గాలలో కూడా ఆ వీడియో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి కీచకులు కూడా ఉన్నారా? ఇలాంటి దారుణమైనటువంటి వ్యక్తులు కూడా ఉన్నారా? ఇలాంటి కంటెంట్ చేస్తూ డబ్బులు సంపాదించేటటువంటి గాడిదలు కూడా ఉన్నారా? నిజంగా యూట్యూబ్ అంటే ఏంటి? ఇన్స్టాగ్రామ్ అంటే ఏంటి? అసలు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఏంటి? జనాలు వాళ్ళ వీడియోలు చూసి ఎంతో కొంత ఇన్స్పిరేషన్గా ఫీల్ అవ్వడము, వాళ్ళు ఇచ్చేటటువంటి కంటెంట్ని చూసి ఈ కంటెంట్ బాగుంది, ఇలా ఫాలో అయితే బాగుంటుంది, వాళ్ళు చెప్పేది వింటే మనం బాగుపడతాము, మన జీవితంలో ఎదగాలంటే వాళ్ళు చెప్పేది కొన్ని ఫాలో కావాలంటూ తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో ఇన్ఫ్లుయెన్స్ అంటే జనాలను ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు కాదు, కేవలం జనాలను తప్పుదోవ పట్టించే వాళ్ళు. అయితే ఇదే కోణంలో ఒక వ్యక్తి, తన పేరు ప్రణీత్. ఆ ప్రణీత్ అనే వ్యక్తి తనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫనుమంతు అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ ఫనుమంతు అనేటటువంటి యూట్యూబ్ ఛానల్లో తను తనతో పాటు తన స్నేహితులు ముగ్గురు కలిసి ఒక రోస్టెడ్ వీడియో చేశారండి. ఆ రోస్టెడ్ వీడియోలు మాత్రమే కాదు, వాళ్ళు డార్క్ కంటెంట్ చేస్తూ ఉంటారు. ఆ డార్క్ కంటెంట్ అంటే ఎంత దారుణంగా ఉంటుంది ఆ కంటెంట్ అంటే, చావుల పైన కూడా కాంట్రవర్సీ వీడియోలు చేస్తారు. అలాగే ప్రెగ్నెన్సీ లేడీస్ పైన కూడా వాళ్ళు కాంట్రవర్సీ వీడియోలు చేస్తారు. ఎవరైనా ఇట్లా నడుచుకుంటూ పోతా ఉంటే సడన్గా వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తే వాళ్ళు చనిపోయేటటువంటి సందర్భాన్ని కూడా వాళ్ళు కామెడీ రూపంలో వీడియోలు చేస్తూ ఉంటారు. అంటే ఎంత నీచమైనటువంటి వ్యక్తులు, ఎంత మానసికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళు. ఒక వ్యక్తి చనిపోతే ఆ చావు పైన కూడా కాంట్రవర్సీ రోస్టెడ్ వీడియోలు చేస్తూ ఉంటారు. అంటే ఎంత ఘోరమైనటువంటి క్రూరమైనటువంటి జంతువుల కంటే అధ్వానమైన వ్యక్తులు వాళ్ళంతా. అయితే ఇదే వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఆ వీడియో పైన సాయి ధరమ్ తేజ్ కూడా మాట్లాడినటువంటి సిచ్యువేషన్. చాలా మంది రాజకీయ నాయకులతో పాటు సినిమా యాక్టర్లు కూడా నెట్ ఎంట్లా ట్వీట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ట్విట్టర్లో ట్వీట్ మొత్తం దుమారం రేగుతున్నటువంటి సిచ్యువేషన్. అయితే సాయి ధరమ్ తేజ్ ఎప్పుడైతే ఆ వీడియో గురించి ట్వీట్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండో, మంచు మనోజ్ ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. ఈ ట్వీట్ కి సంబంధించినటువంటి అంశం కాస్త తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెవడబడ్డటువంటి సిచ్యువేషన్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆ వీడియో ఓపెన్ చేసి చూసే ప్రయత్నం చేసినట్టు. నిజంగా ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో రేవంత్ రెడ్డి ఇమీడియట్లీ ఆ యూట్యూబ్ ఛానల్ మీరు తీపించండి, ఆ యూట్యూబ్ ఛానల్ని డిలీట్ చేపియండి, సైబర్ క్రైమ్ పోలీసులకు అప్పటికప్పుడే ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసి ఫస్ట్ వాడిని లాక్కరండి, వాడిని తీసుకురండి అంటూ కూడా చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేశాడంటూ కూడా చర్చ వినబడుతున్న పరిస్థితి. అసలు ఆ వీడియో ఏంటి, ఎందుకు కాంట్రవర్సీగా మారింది, రెండు తెలుగు రాష్ట్రాలలో అసలు ఆ వీడియో పైన ఎందుకు ఇంతమంది మాట్లాడుతున్న పరిస్థితి అనేది ఒకసారి ఆ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఒక తండ్రి కూతురు మధ్య వాళ్ళు మాట్లాడినటువంటి సంభాషణ, కొంతమంది చెత్త నా కొడుకులు మాట్లాడినటువంటి సంభాషణ, చాలా మంది ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా బాధ అనిపిస్తూ ఉంది ఇది వింటా ఉంటే. ఎందుకంటే ఎవరికైనా పిల్లలు ఉన్నటువంటి వ్యక్తులు ఇదే మాటలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి నీచమైనటువంటి పని చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది పనికి రానటువంటి చెత్తన ఏమని మాట్లాడుకోండి మీరు, ఆ వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఒక తండ్రి కూతుర్ల మధ్యన వాళ్ళు పెట్టినటువంటి రోస్టెడ్ వీడియో, వాళ్ళు చేసినటువంటి నీచమైనటువంటి వీడియో, వాళ్ళు చేసినటువంటి నీచమైన పనిని ఒక్కసారి ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా బాధ అనిపిస్తుందండి. అంటే నేనేమంటున్నా, కామెడీలు చేయవచ్చు, చాలా మంచి కామెడీలు చేయవచ్చు, చాలా చాలా పెద్ద పెద్ద కామెడీలు చేయవచ్చు, కానీ ఈ విధంగా ఎంత దారుణం అంటే ఒక తండ్రి కూతుర్ల మధ్యన ఇలాంటి కామెడీ చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి బాండింగ్ని ఏ విధంగా వీళ్ళు చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేశారు, ఏ విధంగా వీళ్ళు జోకులు వేసుకున్నారు, కామెడీలు వేసుకున్నారు అనేది ఈ ప్రణీతాని, ప్రణీత్ కో బ్యాచ్ ముగ్గురు వీళ్ళు చేసినటువంటి నీచమైనటువంటి పని, వీళ్ళు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పని, వీళ్ళు చేసినటువంటి, మీరు ఏదైనా అనుకోండి, నేను ఎక్కువ మాట్లాడలేను, ఒక వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది చూడండి. దీని తర్వాత మా పొలిటికల్ ఎడిటర్ కటాకార్తిక్ అన్న ఈ అంశం పైన మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే కటాకార్తిక్ అన్నకు చాలా క్లియర్గా ఈ వీడియో అవుట్పుట్ తర్వాత, ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందించిండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి అంశం ఏంది, మరోవైపు ఆంధ్రాకి సంబంధించిన పవన్ కళ్యాణ్ కూడా ఈ వీడియో పైన స్పందించిండు అనేటటువంటి చర్చలు వినబడతా ఉన్నాయి. అసలు ఏం జరిగింది, ఏం కథ, నిజంగానే ఆ వ్యక్తిని, ప్రణీత్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చా, తనను తెలంగాణకి తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా, ఏం జరగవచ్చు అనేది చాలా క్లియర్గా మీరు చూడాల్సిన అవసరం ఉంటుంది. అంతకంటే ముందు క్లియర్ కట్గా ఈ ఒక్కసారి ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ జరిగిన అంశం ఏంటంటే చాలా క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక్కడ తండ్రి, ఇక్కడ కూతురు. కూతురు తండ్రి దగ్గరికి వెళ్తుంటే తండ్రి ఆ కూతురుని చూసి తన బెల్ట్ తీశాడండి. తన బెల్ట్ తీసి ఆయన ఏం చేసిండు, తన బెల్ట్ పైన కూతుర్ని పెట్టి ఇట్లా ఉయ్యాల లెక్క ఊపుతా ఉన్నాడు. I mean ఉయ్యాల లెక్క ఇట్లా అటు ఇటు అంటా ఉన్నాడు. అంటే దాన్ని ఎంత రోస్టెడ్గా చేసిన ఈ ఫెలోస్ అనేది ఒకసారి మీరు చూడాలి. నిజంగా వీళ్ళ నలుగురిని చూస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్. ఈ నలుగురు నిజంగా ఈ రాష్ట్రంలో కనుక ఉంటే నిజంగా వాళ్ళు దొరుకుతే ఇప్పటికిప్పుడు వాళ్ళను జనాలు ఏం చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి. ఒకసారి చూడండి మీరు.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా. నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
విన్నారా? అక్కడి వరకు చూసి లైక్ కొట్టినా ఆ వీడియో చూసిన తర్వాత అన్లైక్ చేసిన అని చెప్పి ఈ వ్యక్తి చెప్తున్నటువంటి మాట అంటే ఎంత ఘోరమండి. 5 సంవత్సరాల పాప పైన గిట్లనా వీళ్ళు మాట్లాడాల్సింది, ఇదా యూట్యూబ్లో వీడియోలు చేయాల్సింది, ఇలాంటి నీచమైనటువంటి వీడియోలా వీళ్ళు చేయాల్సింది. ఒక్కసారి ఆలోచన చేయండి సమాజం అంటున్నా, ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. వీడియోలు అనేక ఉన్నాయి, చేయాలంటే మస్తు వీడియోలు ఉన్నాయి, సొసైటీకి ఉపయోగపడేటటువంటి వీడియోలు నానా రకాలుగా ఉన్నాయి. కానీ ఇంత నీచమైనటువంటి వీడియోలు చేయడం ఇది సంస్కృత అని అడుగుతున్నాం. ఒకసారి మనం మళ్ళీ చూసే ప్రయత్నం చేయండి ఇంకో video.
He went from "hi daddy" to "hi నాన్న."
He went from pedo నాన్న to పెదనాన్న.
విన్నరా ప్రణీత్ ఏమన్నాడు? పీడో నాన్నటు పెద్ద నాన్న అట. ఇక వాడికి ఏం చెప్పాలా? వాడు చదువుకున్నాడో లేదో కూడా అర్థమవుతలేదు. వాడు యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టిండో కూడా అర్థమవుతలేదు. నిజంగా వాడు చేతగాని సన్నాసా లేకపోతే వానికి వాడి దద్దమ్మ ఏమో అర్థం కాని పరిస్థితి. ఒకసారి ఇక చూడండి,
ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
అసలు ఇది సందర్భమా?
Open your mouth,
ఆ ఫాదరు ఆ డాటర్కి ఏ రైమ్ చెప్తున్నాడు ఈ టైం కని? అంటే ఎంత ఘోరమైనటువంటి వీళ్ళు. అంటే వీళ్ళకు మానసికంగా మంచిగా లేదన్నట్టు, మానసికంగా వీళ్ళకి ఏదో రోగం ఉన్నది. వీళ్ళు అసలు ఇక్కడ ఉండాల్సినటువంటి వ్యక్తులు కాదు. అండమాన్ నికోబార్ పంపాలి వీళ్ళని అందరినీ. లేకపోతే ఈడ కాకుండా ఇసుకలలో మండబెట్టాలి, వేడిగా ఉంటుంది. ఇసుకలలో మండబెడితే కొద్దిగా సెట్ అవుతారు వీళ్ళు. అసలు ఇక్కడ ఉండాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే ఇలాంటి వ్యక్తులు సొసైటీలో వద్దు అని చెప్పి చాలా మంది ట్వీట్ చేస్తూ ఉన్నారు, మాట్లాడుతున్నారు. నెటిజన్లు చాలా మంది మండిపడుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి చూడండి,
చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు.
open your mouth. లేదు లేదు, it will be more like open your mouth. నేనేమనుకుంటున్నా, నేను ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
విన్నారా ఎంత నీచమైన వ్యక్తులు వీళ్ళు. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న దగ్గరికి పోతే తను బెల్ట్ ఓపెన్ చేస్తూ ఉంటే ఏమని రైమ్స్ చెప్పుకోవచ్చు? ఓపెన్ your mouth హా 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 అట, చాతగాని సన్నాసి వీడు అంటున్నాడు. తర్వాత open your mouth who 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 అట, ఈ రెడ్ కలర్ టీ షర్ట్ వాడు చెప్తున్నాడు. తర్వాత ఆఫ్టర్ మదర్, తర్వాత డాటర్ అట. అరే ఎంత నీచులురా మీరు, ఎంత పూరంబోకులు వీళ్ళు. నిజంగా బాధ అనిపిస్తుంది ఇలాంటి మాటలు మనం మాట్లాడదు. కానీ సొసైటీ ఈ విధంగా మాట్లాడుతుంది, ఈ విధంగా వాళ్ళని తిడుతున్నది. ఇప్పుడు జనాలందరూ తిట్టేది మీకు తెలియదు కదా, జనాలందరూ తిడుతున్నటువంటి అంశాన్ని నేను చెప్తున్నా. జనాలు ఇట్లా తిడుతుర్రు ఈ నలుగురు అని చెప్పి, అంటే ఇంకా అంతకంటే పచ్చిబూతులు తిడుతున్నారు. అవి మనం తిట్టొద్దు, అవి మనం తిట్టొద్దు. కానీ జనాలు ఈ విధంగా వాళ్ళని తిడుతున్నటువంటి సిచ్యువేషన్ అంటే ఎంత ఘోరమైనటువంటి వ్యక్తులు చూడండి.
He went from sugar daddy to sweet daddy. Nice, good job.
But still video అయిపోయిన తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు. అసలు ఏం డైలాగ్ చెప్పొచ్చు ఆమె ఊపినప్పుడు? Swing swing it harder daddy. Okay, swing.
Swing the swing the swing the.
Thing bro, what can be a word that the daughter can say to the dad which is sexual and also father daughter affection? Harder daddy.
No, if you want to be sexual, ఆమె అసలు ఏం మాట్లాడకుండా ఉంటుంది ఇది.
He went from Moya to Moya.
He went from third man to fine legs.
ఆ క్రికెట్ రెఫరెన్స్ నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు నేనేమంటున్నా, ఈ నా కొడుకులు వీళ్ళంతా కూడా ఈ నలుగురు యూజ్లెస్ ఫెలోస్ అనేక రోస్టెడ్ వీడియోస్ చేసారు, చాలా రోస్టెడ్ వీడియోస్ చేశారు. చనిపోయినటువంటి వ్యక్తుల పైన కూడా రోస్టెడ్ వీడియోలు చేసిరు, హీరోయిన్ల పైన రోస్టెడ్ వీడియోలు చేసిరు. ఊ అంటావా మామ ఊ అంటావా ఈ పాటల మీద కూడా రోస్టెడ్ వీడియోలు చేసిరు. సరే అది నవ్వుకోవడానికి బాగున్నది, సరే మాట్లాడుకోవడానికి బాగున్నది, పర్లేదు. సినిమా పైనో లేకపోతే హీరోల పైనో హీరోయిన్ల పైనో వీడియోలు చేస్తూ ఉన్నారు, రోస్టెడ్ కంటెంట్ చేస్తూ ఉన్నారు, డార్క్ కామెడీ చేస్తూ ఉన్నారు అంటే సరే వాళ్ళకి అదంతా అలవాటు కాబట్టి ఓకే. కానీ ఒక తండ్రి ఒక కూతుర్ల మధ్యన చిన్న పాప, మైనర్ పాప, 5 years ఉంటుందో ఉండదో ఆ పాపకు, ఆ పాప పైన వీళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారంటే మరి ఇలా కళ్ళు దొబ్బినాయో లేకపోతే నాకు తెలిసి వీళ్ళు మనుషులు కాదో జంతువులో రాక్షసులో లేకపోతే క్రూరమైనటువంటి మృగాలో అర్థం కాని పరిస్థితి. కానీ వీళ్ళని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయాలంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిందనేటటువంటి సమాచారం వస్తున్న పరిస్థితి. వీళ్ళని ఇమీడియట్లీ తీసుకొచ్చి జైల్లో పడేయండి లేదా వాళ్ళని లాక్కరండి అంటూ కూడా క్లియర్ కట్ సమాచారం వస్తున్నటువంటి సిచ్యువేషన్. కొంత సోషల్ మీడియాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తున్నటువంటి సిచ్యువేషన్. అసలు ఏం జరిగింది, ఇలాంటి క్రూరమైనటువంటి వ్యక్తులు ఎందుకు ఈ సమాజంలో ఉండాలంటూ కూడా చాలా మంది నెటిజన్లు మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్. ఇదే అంశం పైన మాట్లాడడానికి నాతో పాటు పొలిటికల్ ఎడిటర్ కటకార్తికన లైవ్ లో ఉన్నారు. కటకార్తికనతో మాట్లాడదాం. కార్తికన, ఇలాంటి సరే మనం ఏం మాట్లాడినా కూడా నిజంగా బాధ అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఒక తండ్రికి కూతురున్నా కొడుకున్నా వాళ్ళు బాధపడతారు ఈ వీడియో చూసి. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరు తప్పుగా భావించకండి. వీళ్ళని తిట్టాల్సినటువంటి సందర్భం వస్తుంది, ఎందుకంటే వీళ్ళు చేసేటటువంటి నీచమైనటువంటి పని ఇలాంటిది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ గా ఈ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా సీరియస్ గా తీసుకున్నట్టుగా చర్చ వినబడుతున్న పరిస్థితి. కార్తికన, ఏం జరిగింది? వాళ్ళని లాక్కొచ్చేటటువంటి ప్రయత్నం ఏమైనా చేయొచ్చా? వీళ్ళ పరిస్థితి ఏంటి? అట్లనే ఈ ప్రణీత్ అనేటటువంటి వ్యక్తి స్పందించాడు, సారీ చెప్పాడంటూ కూడా చర్చ వినబడుతున్న పరిస్థితి. ట్విట్టర్లో నా ఫ్యామిలీని వదిలేయండి, నేను చెడ్డ కొడుకుని ఎస్ అంటూ కూడా తను ఒప్పుకున్నాడు అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. అసలు ఏం జరిగింది కార్తిక్ అన్న?
వాస్తవానికి అతను సారీ చెప్పిన మాట నిజమే, కానీ గతంలో కూడా ఒక వీడియో ఏదైతే తండ్రి కొడుకులు ఒక బాతు టబ్బులో స్నానం చేస్తుంటే ఉన్న దాని మీద డార్క్ కామెడీ చేసి తర్వాత క్షమాపణ చెప్పాడు. మళ్ళీ ఇలాంటి వీడియో ఇప్పుడు ఒకటి వైరల్ అయింది. ఇలాంటి నా కొడుకులు సారీలు చెప్తే వదిలేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడున్న చట్టాలు వీళ్ళని పనిష్ చేయడానికి కూడా పనికి రావు అనేటువంటిది నాలాంటి వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్. ఒక విద్యార్థి ఉద్యమం నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను, సమాజాన్ని చూస్తూ ఉన్నాను, సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నాను. నేనైతే ఇలాంటి వాళ్ళని ఇప్పుడున్న చట్టాలతో పనిష్ చేయటం అనే దాన్ని ఏదో జైల్లో కూర్చోబెట్టి మేపడం అనే దాన్ని సమర్థించను. మామూలుగా జంతువుల మీద ప్రేమతో మనం కుక్కల్ని పెంచుకుంటూ ఉంటాం, కానీ అదే కుక్కకి పిచ్చెక్కితే అదే కుక్కని చంపడానికి కూడా వెనకాడ మనం. ఇది పిచ్చి కుక్క. నిజానికి ఈ పిచ్చి కుక్కలు సమాజంలో ఉండటానికి పనికిరారు. గంజాయి మొక్కలు, పిచ్చి మొక్కలు, పిచ్చి కుక్కలు ఈ సమాజానికి హానికరం. ఇటువంటి వాటిని తీసివేయటం చాలా మంచిది అనేది నేను చేస్తున్న డిమాండ్. రేవంత్ రెడ్డి గారు స్పందించారు, యూట్యూబ్ ఛానల్ తీసేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. తర్వాత వాడిని పట్టుకురామని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఇంతవరకు నిజమే, కానీ వాడిని పట్టుకొచ్చి జైల్లో పెట్టి భోజనం పెట్టి వాడిని పెంచి పోషించాల్సిన అవసరం లేదు. నిజానికి వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడాల్సిన అవసరం మనకి లేదు, కానీ వాళ్ళ ఫ్యామిలీ చాలా ఉన్నతమైన ఫ్యామిలీ. వాళ్ళ నాన్న ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు, గవర్నమెంట్ ఆఫీసర్గా ఉన్నాడు, అయినా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. వాళ్ళ బ్రదర్ ఒక బిజినెస్ మ్యాన్గా, యూట్యూబర్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు. అలాంటిది ఒక వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలో వచ్చి అన్ని సమాజంలో మంచి చెడు తెలిసి కూడా ఇలా ప్రవర్తించడం అనేటువంటిది వాస్తవానికి ఏంటంటే మంచి చెడు విచక్షణ సంబంధం లేకుండా, తన మీద భేదం లేకుండా, సభ్యతా సంస్కారం లేకుండా, వావి వరుస లేకుండా ఇలా ఇష్టం వచ్చిన కంటెంట్ పెట్టడం. మామూలుగా ఏంటంటే సోషల్ మీడియా సామాన్యుని సెలబ్రిటీ చేసింది. ఒక ఎవరు టాలెంట్ ఉండి కంటెంట్ ఇవ్వగలిగితే ప్రతివాడు సామాన్యుడు కూడా సెలబ్రిటీ కాగలిగాడు. ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా కొంతమందిని మాత్రమే, వాళ్ళకి అనుకూలమైన మాత్రమే సెలబ్రిటీని చేసినటువంటి పరిస్థితిలో సోషల్ మీడియా వచ్చిన తర్వాత టాలెంట్ ఉండగలిగిన ప్రతివాడు జనాన్ని దగ్గర కాగలిగాడు. కానీ ఇలాంటి తప్పుడు కంటెంట్ పెట్టే వాళ్ళ వల్ల యూట్యూబర్స్ కూడా చాలా చెడ్డ పేరు వస్తూ ఉందనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మొత్తం సోషల్ మీడియాని బదనాం చేస్తూ ఒక రకంగా చెప్పాలంటే మీరు ఇందాక ఫస్ట్ వాడు స్టార్ట్ చేశారు తిరుపతి, ఒక వాస్తవానికి టాలెంట్ ఉన్నోడు వెదగటానికి యూట్యూబ్ లేదా సోషల్ మీడియా ఎలా పనికొచ్చిందో చివరికి సోషల్ మీడియాని జనం విరక్తి అనుకునే పరిస్థితికి ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చారు. సామాన్యుడికి పనికొచ్చిన సోషల్ మీడియాని చెత్తగా మార్చినటువంటి ఇట్లాంటి నాయాలని ఏరి వేయాల్సిన అవసరం ఉంది ఈ సమాజం నుంచి అనేటువంటిది నేను క్లియర్గా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంకో విషయం, ఇలాంటి వాళ్ళ కోసం ఏది యూట్యూబ్లో తప్పుడు కంటెంట్ పెట్టి ప్రజలను పక్కదో పట్టించేసి దాని ద్వారా డబ్బులు ఎత్తుక్కోవాలి, కాసుల కోసం కకృతపడి సమాజాన్ని పక్కదో పట్టించేసి వావి వరుసలు లేకుండా వీడియోలు చేసే వాళ్ళ అన్ని ఖచ్చితంగా ఈ సమాజం నుంచి వేరు వేయటం కోసం ప్రత్యేకమైన చట్టాలు తీసుకురావాలి. అవసరమైతే దుబాయ్, రష్యా, చైనా చట్టాలను కూడా స్టడీ చేయాలి అని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను తిరుపతి.
రైట్, కొన్ని ట్రోల్స్ వీడియోలు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయినటువంటి పరిస్థితి. అంటే ఈ ట్రోల్స్ వీడియోల వల్ల చాలా మంది మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి, కావాలని మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ ట్రోల్స్ వీడియోని అంతరించాలంటే, ఈ ట్రోల్స్ వీడియోని కంట్రోల్ చేయాలంటే ఎట్లా చేయవచ్చు, ఏ విధంగా ముందుకు పోవచ్చు?
ఎస్, వాస్తవానికి సోషల్ మీడియా మీద ఒక సెన్సార్ ఉండాలి, ఒక నియంత్రణ చట్టం ఉండాలి. ఖచ్చితంగా పద్ధతి పాడు లేకుండా విచ్చలవిడి కంటెంట్ని పెట్టాలి, దాన్ని ట్రోల్ చేయాలి, దాని ద్వారా కాసులు ఎత్తుక్కోవాలి అనుకునేటువంటి పరిస్థితి నుంచి బయటకు రావాలి. అవసరమైతే ప్రత్యేకించి సోషల్ మీడియా సంస్థలు కూడా యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఎక్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళు ఒక నియంత్రణ వ్యవస్థను పెట్టుకోవాలి. వాళ్ళు ఏ కంటెంట్ని వాళ్ళు తమ మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారన్న విషయాన్ని గైడ్ చేస్తూ, లేదు తప్పుడు కంటెంట్ వీళ్ళు ఇస్తున్నారు, ఒక అబద్ధాలను చెప్తున్నారు, ఈ సమాజానికి పనికిరాని, ఈ సమాజాన్ని నాశనం చేసే కంటెంట్ వీళ్ళు ఇస్తున్నారు అనేటువంటి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్ డిలీషన్ వాళ్ళ కంటెంట్ని లేదా వాళ్ళ ఛానల్స్ని చేసే పరిస్థితి ఖచ్చితంగా యూట్యూబ్ కానీ, ఎక్స్ కానీ, ఫేస్బుక్ కానీ ఆ బాధ్యత తీసుకోవాలి.
రైట్, పవన్ కళ్యాణ్ కూడా స్పందించాడు అనేటటువంటి చర్చ వినపడతా ఉంది. పవన్ కళ్యాణ్ ఏ విధంగా స్పందించాడు కార్తీక్?
ఎస్, పవన్ కళ్యాణ్ కూడా ఆంధ్రప్రదేశ్లో దీని మీద కేసు పెట్టాలి, వాళ్ళని లాక్కొచ్చి ఆ చట్ట ప్రకారం శిక్షించాలి, అలాంటి వాళ్ళని ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్షలతో విధించాలి అనేటువంటి ఆయన స్పందించారు. వాస్తవానికి సాయిధరమ్ తేజ్ దీని మీద మొట్టమొదటిగా స్పందించాడు. ఆయన నారా లోకేష్ని, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, రేవంత్ రెడ్డిని ట్యాగ్ చేస్తూ ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్ చూడగానే ఫస్ట్గా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క స్పందించాడు. తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి స్పందించాడు. తర్వాత అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ స్పందించారు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని ఈ సమాజం నుంచి ఏరివేయాలనే డిమాండ్ పెరుగుతూ ఉంది. మనం దిశ ఎన్కౌంటర్ విషయంలో చూసాం. వాస్తవానికి ఎన్కౌంటర్ బాధ కలిగించేదైనప్పటికీ కూడా ఒక అమ్మాయి మీద అట్ట విధంగా అత్యాచారం చేసిన వాళ్ళని ఏరివేయాలని సమాజం నుంచి వచ్చిన డిమాండ్. కానీ అది వాళ్ళు చేశారో లేదో క్లారిటీ లేదు. కానీ ఇక్కడ మాత్రం వీడే కంటెంట్ పెట్టాడు, వీడే ఇలా ట్రోల్ చేశాడు, ఒకటి కాదు వీళ్ళు మొత్తం నలుగురు గతంలో కూడా చేశారు. చేసిన తర్వాత క్షమాపణ చెప్పారు, క్షమాపణ చెప్పిన తర్వాత సమాజం వాళ్ళ పాట జాలి పడింది. కానీ మళ్ళీ అదే రకమైన కంటెంట్ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నారు. కేవలం విచ్చలవిడితనాన్ని ఒక ఏమనాలంటే దాన్ని అశృంఖలం అనాలి. అశృంఖలం అనేటువంటి ఆ పదం కూడా సరిపోదేమో ఒక రకంగా చెప్పాలంటే. అలాంటి కంటెంట్ ఈ సమాజంలో సోషల్ మీడియా ద్వారా వదులుతున్నారు. కాబట్టి నేను డిమాండ్ చేస్తున్నాను, ఖచ్చితంగా పిచ్చి కుక్కని ఎలా మనం కొట్టి చంపేస్తామో, లేదు సమాజంలో పనికిరాని పిచ్చి మొక్కల్ని ఎట్లా తీసేసి అవతల పడేస్తామో, గంజాయి మొక్కలు ఉండకూడదు వాటిని ఏరిపేయాలని ఎలా అనుకుంటామో వీళ్ళు కూడా అలా చేయాలి. విషం జిమ్మే పాము కంటే డేంజర్ ఈ నా కొడుకులు అని చెప్పేసి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను.
Right, thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నకి సంబంధించిన క్లియర్ కట్ అనాలిసిస్. ఎందుకంటే కార్తిక్ అన్న కూడా చాలా డెప్త్ గా కొన్ని అంశాలని క్లియర్ గా చెప్పే ప్రయత్నం చేసింది. ఏంటంటే వీళ్ళ వలన, ఇలాంటి కీచకుల వలన, ఇలాంటి నీచుల వలన సోషల్ మీడియాలో చెడ్డ పేరు వస్తున్నది. చాలా మంది సోషల్ మీడియాలో మోటివేషన్ కంటెంట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, చాలా మంది పబ్లిక్ ని అవేర్నెస్ చేసే వాళ్ళు ఉంటారు, చాలా మంది పబ్లిక్ ని మోటివేట్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ ఇలాంటి పిచ్చి కుక్కల వలన, ఇలాంటి జంతువుల వలన, ఇలాంటి ఈ నలుగురు ఎవరైతే ఉన్నారో వీడు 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 వీడు, ఈ నలుగురు లాంటి మూర్ఖుల వలన, మృగాల వలన ఎంటైర్ సోషల్ మీడియా పైన బదనాం వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఇమ్మీడియట్లీ వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలంటూ కూడా నెట్ లో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. సో వీళ్లకు కఠినమైనటువంటి శిక్షలు కూడా పడవచ్చు అంటూ చర్చ వినబడుతున్నది. ఆయనకు సంబంధించిన వీసాని కూడా పూర్తి స్థాయిలో రద్దు చేసిరనే చర్చ వినబడతా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్కి రంగం సిద్ధమైంది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇలాంటి అంశాలను ఉపేక్షించను, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. చిన్న పిల్లలను ఇలా పట్టుకొని మాట్లాడతారా? సోషల్ మీడియా అంటే ఇష్టానుసారంగా చేస్తే నడవదు. సోషల్ మీడియా కంటూ కొన్ని ఆంక్షలు ఉంటాయి. ఇష్టం ఉన్నట్టు చేస్తాం, సోషల్ మీడియా మా చేతిలో ఉంది, ఫోన్ మా చేతిలో ఉంది, కెమెరా పెట్టుకుంటాం, మా ఇష్టం ఉన్నట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడతాం, ఎవరి మనోభావాలతో మాకు సంబంధం లేదు, ఎవరు ఏమనుకున్నా మాకు సంబంధం లేదని ఎవరైనా విర్రవీగినా, ఓవర్ యాక్షన్ చేసినా, ఇష్టం ఉన్నట్టు వీడియోలు తీసినా ఖచ్చితంగా చర్యలు తప్పవు, కఠిన శిక్షలు పడతాయి. ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగానే ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కడా కూడా ఇష్టం ఉన్నట్టు చేస్తే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, ఆర్టికల్స్ ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, మా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతామంటే ఇబ్బంది అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అవతలకు సంబంధించిన ఫీలింగ్లను కూడా అర్థం చేసుకోవాలి. సరే, ఈ రోజు ఈ వ్యక్తికి ఉన్న ఆ చిన్న పాపకి తెలవకపోవచ్చు కాక, అంటే ఈ ఈ కంట్రీకి సంబంధించిన వాళ్ళు కాకపోవచ్చు, లేకపోతే అదర్ కంట్రీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు కాక, కానీ వాళ్ళకి సంబంధించినటువంటి సంబంధం ఇక్కడ తండ్రి కూతుర్ల మధ్య జరిగినటువంటి ఈ వీడియోని ఈ విధంగా చిత్రీకరించి ఎలాంటి మాటలు మాట్లాడినటువంటి ఈ క్రూరమైనటువంటి ఈ మూర్ఖులు, ఈ చాతగాని సన్నాసుల వల్ల చాలా ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. రేపటి రోజు ఇలాంటి వాళ్ళు వందల సంఖ్యలో తయారయ్యి అడ్డగోలుగా మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అంటూ కూడా చాలా క్లియర్ గా వీళ్ళని ఏరి పారేయాలంటూ కూడా సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి ఎలాంటి కోణాలలో ముందుకు పోతారో, ఖచ్చితంగా అరెస్ట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంది అంటూ కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి.